బెర్షెబా చర్చి వారి గ్రాండ్ క్రిస్మస్. బెర్షెబా చర్చి వారి గ్రాండ్ క్రిస్మస్. తేదీ 23 డిసెంబర్ 2025, మంగళవారం ఉదయం 10 గంటల నుండి. మంగళవారం ఉదయం 10 గంటల నుండి. స్థలము అల్లూరి జిల్లా జీకేవీధి మండలము, గుమ్మిరవాల పంచాయతీ, బెర్షెబా చర్చి, బొరుకులగొంది. స్థలము అల్లూరి జిల్లా జీకేవీధి మండలము, గుమ్మిరవాల పంచాయతీ, బెర్షెబా చర్చి, బొరుకులగొంది. వాక్య ఉపదేశకులు రెవరెండ్ జి రామారావు అయ్యగారు, coordinator, IET Chintapalli division. Convener pastor R James అయ్యగారు, శ్రీమతి కృప అమ్మగారు. బెర్షెబా చర్చి వారి క్రిస్మస్ కు అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. క్రిస్మస్ ప్రేమ విందు కలదు. క్రిస్మస్ ప్రేమ విందు కలదు. ప్రేమతో ఆహ్వానించువారు బెర్షెబా చర్చి విశ్వాసులు. ప్రేమతో ఆహ్వానించువారు బెర్షెబా చర్చి విశ్వాసులు. రండి, కలిసి క్రిస్మస్ పండుగ చేద్దాం. రండి, కలిసి క్రిస్మస్ పండుగ.